Myself, I am Srinivas, working as a regional manager in pharmaceutical company.
Okay. మరి ప్రజెంట్ ఇది
ఇప్పుడు ప్రస్తుతం నేను I used to wander entire coastal A P.
Okay. ఈ ప్రభుత్వాన్ని
I'm wandering I'm wandering all the villages, towns and everything.
హ్మ్.
But the thing is, ప్రజలు ఏమనుకుంటున్నారంటే ఆయన ప్రశాంత్ కిషోర్ ఫార్ములా ప్రకారం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల వాళ్ళకి, గ్రామాల్లో వాళ్ళకి అప్పు తెచ్చైనా సరే అతను పథకాలు ఏదో అమలు చేస్తున్నాడు కాబట్టి వాళ్ళ మీద నమ్ముకున్నాడు జగన్ అనే వ్యక్తి.
హ్మ్. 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 హ్మ్.
మేమందరం యాక్చువల్గా వైఎస్ అభిమానులం.
హ్మ్.
ఆ అభిమానంతో పోయినసారి వేసాము. ఈసారి ఒక కొత్త పరిశ్రమ రాలేదు, ఒక కొత్త ఉద్యోగం రాలేదండి.
హ్మ్.
మీ అందరికీ కూడా తెలుసు, అమర్రాజా బ్యాటరీ కూడా పోయింది, అనంతపురం నుంచి అది పోయింది.
అదే. హ్మ్.
అండ్ ఎస్పెషల్లీ కరోనా వేవ్లో మూడు వేవ్లు వస్తే ఒక్క పేషెంట్ కూడా మందు తాగేవాడు చచ్చిపోలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మందు తాగేవాడి గురించి ఆ వీధిలో కానీ ఆ ఇంట్లో కానీ అందరూ తాగుబోతూ అది ఇదని ఏదో నామకరణాలు చేస్తుంటారు. కానీ ఆ మందు కూడా ఇప్పుడు దానివల్ల as a medical person I used to tell, so many cases are coming like Parkinsonism. After that, if you don't take care about Parkinsonism, that will leads to Parkinson's. If you don't take care about Parkinson's, it will lead to paralysis. After that, Alzheimer's disease, loss of memory. This was all happen because of the bloody liquor brands, whisky and brandy brands. ఒకసారి అలవాటైనాడు ఇప్పుడు అక్కడ పెట్టి తాగమాకండి అంటే ఎట్లాగండి, తాగుతారు, అలవాటు ఉంది. సప్తమహావ్యసనంలో నీచాతి నీచం జూదం, ఇది ఐదో ర్యాంక్ దీనికి ఏడు వ్యసనాల్లో. దీని మీద కూడా వీళ్ళు మా తాగుబోతు సోదరులు ఒక్క పూట స్ట్రైకు, గవర్నమెంట్ ఎంప్లాయీ చేస్తాడు స్ట్రైకు, ఆఖరి కాలువలో మురుగులు తీసే ఎంప్లాయీస్ కూడా చేస్తారు. భారతదేశం మొత్తం మీద కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద కానీ యూనిటీగా స్ట్రైక్ చేయింది ఎవరంటే మందు తాగేవాళ్ళు ఒక్కళ్ళే.
అదే.
ఒక్క పూట స్ట్రైక్ చేస్తే రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బయటపడిపోద్దండి. This is very bad. అసలు there is no administration, there is no పరిశ్రమలు, there is no jobs.
అదే.
ఏం చేస్తారండి అందరూ? అంతే.
అంటే ఈరోజు IT minister మాట్లాడుతున్నారు కదా!
అసలు IT లేదు ఇక్కడ, అసలు విలువలు లేవండి. ముందు అందరూ కూడా బెంగళూరుకు హైదరాబాద్కు వెళ్ళిపోతారు. మళ్ళీ ఇతనే కనుక వస్తే మాకు పథకాలు ఇస్తున్నాడు, మాకు డబ్బులు ఇస్తున్నాడు అని వస్తే మాత్రం కొంచెం ప్రాబ్లం అయిద్దని నేను అనుకుంటున్నా, నా ఊహ అండి, అంతే.
అదే.
అందరినీ తిరుగుతాను కాబట్టి చెప్తున్నాను.
అంటే ఇక్కడ దాదాపు చెప్తున్నారు పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు అని చెప్పేసి దాదాపు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడుతున్నారు ఈరోజు పచ్చళ్ళ కంపెనీలు ఇలాంటివి వచ్చినాయని.
అబ్బా ఎక్కడ సార్ మీరు చూసారండి? యాజ్ it open మీ ఇళ్లల్లో కానీ, మీ బంధువుల్లో కానీ, మీ వీధిలో కానీ, మీ మండలంలో కానీ, మీ జిల్లాలో కానీ ఎక్కడన్నా కొత్త ఉద్యోగాలు వచ్చినట్టు ఉన్నాయండి? లేవు సార్. ఆయన ఏంటంటే ముఖ్యమంత్రి అవ్వాలనుకున్నాడు, అయ్యాడు. యాక్చువల్గా మేమంతా వైఎస్ అభిమానులు. ఆయనే బతుకుంటే అసలు నా ఉద్దేశం ప్రకారం స్టేట్ కూడా విడిపోయేది కాదు. స్టేట్ విడిపోయినాక మనకి వనరులు తగ్గిపోయినాయి. అంతా income sixty five percent is coming from twin cities Hyderabad and Secunderabad. అక్కడ కూడా మనవాళ్లే అందరూ. ఇప్పుడు ఈ పదమూడు జిల్లాలు కొద్దిగా వెనకబడిపోయినాయి. అసలు మీకు ఇంకో విషయం, మేము చాలా, నాకు యాభై ఎనిమిది సంవత్సరాలు, చాలా అసెంబ్లీలు, చాలా ముఖ్యమంత్రులు అన్నీ చూసాం. కానీ ఈయన మినిస్ట్రీలో ఉండే మంత్రులు వాడే భాష కర్ణ కఠోరంగా ఉందండి.
హ్మ్.
ఇందాక ఆయన చెప్పాడు పెద్ద ఆయన, అసెంబ్లీలో కూడా ఏం పాటలండి అసలు.
హ్మ్.
కొడాలి నాని, అనిల్ కుమార్ యాదవ్, పేర్ని నాని, ఆళ్ళ నాని, వీళ్ళంతా వాళ్ళు రోజా, వాళ్ళు ఉపయోగించే భాష ఆ ఆ స్థానంలో ఉన్నవాళ్ళు అంటే అది జగన్ గారు చెప్తున్నారని నేను అనను, బట్ వాళ్ళు అలా ఉపయోగిస్తుంటే వాళ్ళని కట్ చేయాల్సిన బాధ్యత జగన్ గారి మీద ఉంది ఒక నాయకుడిగా.
హ్మ్. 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 అదే. హ్మ్. సార్ అంటే ఈరోజు వరుసగా ఇద్దరు ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు వైసీపీ పార్టీకి.
అది మేము ఆళ్ళ రామకృష్ణారెడ్డి
హ్మ్. అలాగే నాగిరెడ్డి గారు వైజాగ్‌లో అక్కడ. అంటే ఎలా అనిపిస్తుంది?
ఎందుకు చేసి ఎందుకు చేసి ఉంటారు?
హ్మ్. పార్టీ
ఇప్పుడు నీకు అధికారం ఇచ్చారు, నాలుగున్నర సంవత్సరాలు అయింది కరెక్ట్గా. ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఐదు నె ఏడు నెలలు అయింది, ఇంకా ఐదు నెలలు ఉంది.
హ్మ్. హ్మ్.
ఈలో మంచి చేయాలి కదా. మంచి చేయకపోతే సొంత వాళ్ళు ఎందుకు పోతారు అంటే కొంతమంది అనొచ్చు వాళ్ళకేదో పదవులు లేదు వెళ్ళిపోయారులే అనొచ్చు.
హ్మ్.
వాళ్ళ ప్రాబ్లం ఏముందో తెలియదు. వాళ్ళు అంత నిక్కచ్చిగా పనిచేసిన రామకృష్ణారెడ్డి గారు ఎందుకు రిజైన్ చేశాడు తెలియదండి, ఏం జరిగిద్దో తెలియదు. మన దేశంలో ఓటు అమ్ముకునే వ్యక్తి ఉన్నంతకాలం, క్వార్టర్ మందుకి బిర్యానీకి ఓట్లు వేసే వాళ్ళు వాళ్ళు ఉన్నంతకాలం ఇలాంటి వాళ్ళే వెళ్తారండి.
హ్మ్. అదే.
అది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మన ప్రజలను అందరూ గౌరవిస్తున్నారు.
హ్మ్.
ముప్పై రెండు కేసులు ఉన్నాయని ముఖ్యమంత్రి అయ్యాడు, నిజమే కదా అది.
అదే.
అన్ని కేసులు అప్పటికే ఉంటే ఆయన ముఖ్యమంత్రికి మనం ఎందుకు ఎన్నుకున్నాం, మంచి చేస్తాడు యంగ్ మ్యాన్ అని. కానీ it is not happening sir.
అదే. అంటే ఈరోజు రాష్ట్రం అంతటా కూడా తిరుగుతున్నారు. బస్ యాత్రలు చేయిస్తున్నారు. దాదాపు మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు అని చెప్పి అడుగుతూ ఉన్నారు ఈరోజు. ఇచ్చిన హామీలు నెరవేర్చానని చెప్తున్నారాయన.
అడగచ్చు అడగచ్చు ఏది నెరవేర్చలేదండి మొదటి పాయింట్.
హ్మ్.
రెండోది, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడానికి జగన్ కష్టపడినంత కష్టం ఎవడో పడలేదండి.
హ్మ్.
యాక్చు నిజమైతే నేను ఒక లాయర్తో పదహారు నెలలు జైల్లో ఉండొచ్చాడు, రెండు సంవత్సరాలు మొండోళ్ళలాగా వాకింగ్ చేసి ప్రజల ఇవన్నీ తెలుసుకున్నాడు, అంత మటుకు అప్రిషియేషనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ పదవి వచ్చిన తర్వాత అవన్నీ చేయాలంటే చేయలేరండి.
హ్మ్.
ఇప్పుడు నాకు అప్పచెప్పారు అధికారం, అప్పుడు ఖజానా ఎంత ఉంది, పది రూపాయలతో అప్పచెప్పామనుకో, దాన్ని పెంచాలి, వనరులు ఆదాయం పెరగాలి.
హ్మ్.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నాకు తెలిసి దీని మీదే ఆధారపడుతుందండి.
హ్మ్.
మన రాష్ట్రంలో స్ట్రైక్ చేయని వ్యక్తులు, నేను ఇందాక చెప్పినట్టు I repeat my statement, మందు తాగేవాళ్ళు స్ట్రైక్ చేయరు.
అదే.
ఒక్క పూట స్ట్రైక్ చేస్తే చాలండి, మళ్ళీ సాయంత్రం తాగుదాం అందరం.
హ్మ్.
ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి సార్. విద్య, వైద్యం, ఆరోగ్యం వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తే ప్రజలకు ఈ మందు మందు అనేది ఆల్కహాల్ అనేది తీసే హామీలు ఈయనే కాదండి, వాళ్ళు కూడా ఇచ్చారు చాలా.
హ్మ్. అసలు హామీ ఇచ్చారు కదా! తీసేస్తామని హామీ ఇచ్చారు. హ్మ్.
ఇప్పుడు నేనేమంటానంటే రెండు వేల ఐదు వందలు పెన్షన్ని రెండు వేల ఏడు వందల యాభై చేసి పెంచాడు జగనన్న అన్నారు, Very good.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వచ్చి మూడు వేలు ఇస్తానంటున్నారు, ఎక్కడి నుంచి తెస్తారు వాళ్ళు? వాళ్ళు వాళ్ళు సరిగా చేయలేదనే ఇతనికి ఇచ్చాము, ఇతను సరిగా చేయకపోతే ఆయన మళ్ళీ ప్రజలేమన్నా బిచ్చగాళ్ళ అండి? ఆ రెండు వేల ఏడు వందల యాభై ఇస్తానంటే ఈయన మూడు వేలు ఇస్తానంటాడు, ఎక్కడి నుంచి తెస్తారు సార్?
హ్మ్.
ముందు ఒక సంస్థ స్థాపించాలి, ఆదాయం పెంచుకోవాలి, వనరులు చేసుకోవాలి.
హ్మ్.
అంతేగాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇది ఇలాగే ఉంటుంది.
హ్మ్. అదే.
రేపేమైనా జరుగుతుంది.
హ్మ్.
మాకు గుంటూరు జిల్లాలో చేబ్రోలు అనమైన ఒక లీడర్ ఉంటే ఆయన ఓడిపోగొట్టడానికి ఏం అర్థం కాక ఈ టైం అప్పుడు కాపుల్ని కానీకి బేపనోళ్ళకి బేడ బేపనోళ్ళని బేడకి కొంటానన్న చేబ్రోలు అన్నమయ్య అని పోస్టర్లు వేసేసారు.
హ్మ్.
తెల్లారి ఓట్లన్నీ పడిపోయినాయి, ఆడు ఓడిపోయాడు, ఆయన ఓడిపోయాడు. మన దేశంలో ఏమైనా జరగదు sir. Just two percent of the difference of the votes will decide the factor. రాత్రికి రాత్రి జస్ట్ టూ పర్సెంట్. ఎవరికి కడుపు మండిద్దో తెలియదు. ఇప్పుడు ఇలాంటి నాగిరెడ్డి, రామకృష్ణారెడ్డి వాళ్ళు ఏదో రిజైన్ చేశారంటే వాళ్ళ ప్రాబ్లంతో రిజైన్ చేసి ఉండొచ్చు. జగన్ అనే వ్యక్తి అందరికీ ఇప్పుడు ఏ జగనే కాదండి, నేనైనా ఎక్కడైనా అందరికీ న్యాయం చేయాలంటే కొద్దిగా టైం పట్టుద్ది, కష్టం పట్టుద్ది, కష్టపడాలండి, సంపద సృష్టించాలండి. ఇప్పుడు ఇక్కడ రోడ్డు సోలలో ఇల్లు కట్టుకున్నా వ్యాపారం పెట్టుకున్నా కలిసి రాదు అని చెప్తారు శాస్త్రం ప్రకారం. రోడ్డు సోల్లో వైన్ షాప్ పెట్టండి, ఎంత బాగా సాగుద్దో. ఏ ఎందుకని అది సార్. బట్ ఇన్ టోటో గ్రామాల దగ్గర నుంచి తీసుకుంటే కొద్దిగా అసంతృప్తితో ఉంటారు, జనరల్గా రూలింగ్ పార్టీకి వ్యతిరేకంగా ఉంటారు. బట్ కొద్దిగా బాగా వ్యతిరేకత ఉందని ఇప్పుడు చెప్తున్నాము. ఆ రోజుకి ఏమైనా జరగచ్చండి, ఎవరైనా చెప్పచ్చు. ఇప్పుడు ఈయన జగన్ మీద కేసులు ఉన్నాయి అది ఇది అంటున్నారు కదా, B C, S C, S T, minority, Kapu, ఈ ఐదుగురు పంచపాండవులు లైన్లో నుంచి ఓటేసేది కూడా వీళ్ళేనండి. లోటస్ ల్యాండ్ వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, అసలు వాళ్ళు వాళ్ళకి ఓటు ఉందో లేదో తెలియదు, వాళ్ళు లైన్లో నుంచి ఓటు కూడా వేయరండి. అందుకని జగన్ అయినా చంద్రబాబు గారైనా ఎవరైనా వాళ్ళ మీద ఆధారపడతారు సార్, ఆ ఓటు మీద. ఓటు ఎండలో అయినా నుంచొని వేసేది వాళ్ళేనండి. కాకపోతే మనం కూడా మారాలి, ప్రజలు కూడా మారాలి. అసలు నా దృష్టిలో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే చంద్రబాబు నాయుడు, జగన్ చాలా మంచివాళ్ళండి. మా ప్రజలే తప్పుడు యాదవులు. ఓటు అమ్ముకుంటున్న ప్రజలు ఉన్నంతకాలం ఇది ఇంతే.
Okay. Thank you.
Thank you thank
గెలిపించుకున్నారు కదన్న దాదాపు.
బాగు చేస్తాను, మీ తమ్ముడు లాంటోడిని, మీ అన్న లాంటోడిని అని చెప్పాడు. ఏం లేదన్న, ఏంటంటే ఇప్పుడు ఇదివరకు ఏడు వందలు ఎనిమిది వందలు టాపీ మేస్త్రికి ఇచ్చినా దాంట్లో వంద రెండు వందలు ఖర్చు పెట్టుకొని ప్రశాంతంగా మిగతా ఐదు వందలు మూడు వందలు తీసుకెళ్ళి ఇంట్లో ఇచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు ఐదు వందలు ఇక్కడ పోతుంటే నాలుగు వందలు ఇంట్లోకి వెళ్ళడానికి కూడా కన్నా కష్టం. నాలుగు వందలు రాగానే నాలుగు వందల్లో ఇంటి అద్దె కట్టాలా, కరెంటు బిల్లు కట్టాలా, గ్యాస్ కట్టాలా, బియ్యం కొనుక్కోవాలా, ఏ కొనుక్కోవాలి? ఈ నాలుగు ఐటెంలో ఈ నాలుగు వందలు తీసుకెళ్ళి ఏది కొనుక్కుంటాం?